ప్రియమిత్రులారా, భాష మన ఉనికి, భాష మన మనికి, భాష మన హృదయనాదం, భాష మన హృదయహ్లాదం, భాష మన వృత్తి, భాష మన ప్రసిద్ధి, భాష తెలుపు మమత, భాష తెలుపు సమత. అలాంటి మన భాష అయిన తెలుగు పద నానార్థపద వివరణాత్మక వ్యాస సంపుటిని ఒక్క పదం అర్థాలెన్నో అనే శీర్షికతో మనకందించిన శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య గారి అమోఘ కృషిని మనమందరం ఆస్వాదించేలా రోజుకొక తెలుగు పద వివరణ మీకు అందిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. ఈరోజు పదం ఒరపు. ఎవ్వాని చారిత్రమెల్లలోకములకు నొజ్జయై వినయంబు నొరపు గరపు అంటూ కృష్ణుడు ధర్మరాజు గొప్పతనాన్ని తెలియజేస్తాడు మిగిలిన పాండవులకు. ఈ పద్యపాదాల్లోని ఒరపు అనే పదం గురించి తెలుసుకుందాం. పరవళ్ళయే సెలయేళ్ళు, ఉరికే జలపాతాలు, పారే నదులు, తరువులు, కదిలే కొమ్మలు, వివిధాకృతులలో ఉండే ఆకులు, వర్ణమయమైన విరులు, ఎగిరే పక్షులు, ఇలా ప్రకృతిలోని ప్రతీదీ అందాల్ని సంతరించుకున్నదే. పసిపాపలు, వారి నవ్వులు, పనులదొక అందం. స్త్రీ అందం ఎందరికో కవితా వస్తువు. ఇక కవి కవిత అందము గొప్పదే. ఈ పద్యములో వెల్లివిరిసిన భావం యొక్క అందాన్ని ఆస్వాదించండి. అడవులో పుడమి శయ్యపై ఆవులింప, వృక్షములు ప్రాణవాయువు వీచువేళ, పూలు జగమెల్ల చూచు అందాల వేళ, నదులు చైతన్యశక్తితో కదలువేళ, నలనల్లని మబ్బులపై తెలతెల్లని వెండి వెలుగు తిలకింపగనే మెలమెల గగన పురుషుని తలనెరిసెడి జాడతోచు తప్పో ఒప్పో. ఈ అందము అనేది ఒరపు అనే పదానికి గల అర్థము. ఇంటికి దృఢమైన పునాది గోడలు కావాలి. అలాగే మనిషి ఊసరవెల్లిలా ప్రతి నిమిషము మారకుండా, అభిప్రాయాలను మార్చుకోకుండా దృఢ సంకల్పులై ఉండాలి. చెట్టు దృఢంగా నేలలో నాటుకుంటేనే ఎంత పెద్ద గాలి వచ్చినా పడిపోకుండా ఉంటుంది. ఈ పై వాక్యాలలోని దృఢం అనే పదం ఒరపు అనే పదానికి గల అర్థం. అంతేకాదు, ఒక మనిషి శరీరం గురించి చెప్పేటప్పుడు కూడా వాడు దృఢకాయుడు అని అంటూ ఉండడం పరిపాటి. నాకు దేని మీద ఆసక్తి లేదు, పిల్లలకు కథలు వినాలనే అభిరుచి ఉంటుంది. ఏ పనినైనా శ్రద్ధగా చేయాలి అనే మాటలు వింటుంటాం. ఆసక్తి అను పదంతో అనాసక్తి, నిరాసక్తి వంటి పదాలు ఉన్నాయి. ఈ ఆసక్తి అనే పదం కూడా ఒరపు అనే పదానికి గల అర్థమే. ఒకరిని బాధించడం, మనం బాధపడడం మంచిది కాదనేది విజ్ఞుల మాట. అంతేకాదు, చెప్పులోని రాయి చెవిలోని జోరీగ, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు వేమన. రకరకాల బాధల గురించి చెప్తూ మనిషికి స్వయంకృతాల వలన, దారిద్ర్యం వలన, పిల్లల వలన, అనారోగ్యం వలన, ఇలా ఎన్నింటి వలనో ఎన్నెన్నో బాధలుంటాయి. ఈ బాధ అనేది ఒరపు అనే పదానికి గల మరో అర్థం. ఒక జడివాన వచ్చే తెగని హోరు హడావుడి చేయజొచ్చెదీనికి ఒకవేళ లేదనెడి నిందలకింకను హెచ్చి భూమికాంతకు సుమగంధయుక్తమగు స్నానము కాన్కగనిచ్చే అంటూ సాగిన పద్యంలోని యుక్తము అనే పదం ఒరపు అనే పదానికి గల ఇంకో అర్థం. ప్రజ్ఞలేని శౌర్యము, పదునులేని ఖడ్గము వ్యర్థమన్న సామెతలోని శౌర్యము అనే పదము కూడా ఒరపు అనే పదానికి వేరొక కల అర్థం. రేపు కలుద్దాం.